హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగేష్. ఈరోజు మనం వై రామవరం మండలంలో ఉన్న పూతిగుంట వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. Indradhanussu Studiosకి స్వాగతం, సుస్వాగతం.
వాల్మీకి మహర్షి గారు కనబడుతున్నారు కదండి, ఇది వేటమామిడి జంక్షన్. ఈ వాల్మీకి మహర్షి గారి నుంచి లెఫ్ట్కి తీసుకుంటే ఇలా సెంటర్లో ఈ రోడ్డు వచ్చి వై రామవరం రోడ్డు.
ఈ పూతిగుంట వాటర్ ఫాల్స్కి రాజమండ్రి నుంచి ఎనభై కిలోమీటర్లు, కాకినాడ నుంచి సుమారుగా వంద కిలోమీటర్లు, ఈ వేటమామిడి జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్లకి చవిటి దెబ్బలు. అక్కడి నుంచి రైట్ సైడ్ ఒక్క రెండు కిలోమీటర్లు వెళ్తే లోపలికి కనువిందు చేసే అందమైన పూతిగుంట వాటర్ ఫాల్స్ మనకి దర్శనమిస్తుంది. వంద మీటర్లు ఆఫ్ రోడింగ్ కూడా ఉందండోయ్.
ఇంకా మనం పూచుకుంట వాటర్ ఫాల్కి వచ్చేసామండి. వచ్చేసామండి మన ప్రదేశానికి వచ్చేసాము, అందమైన సుందరమైన దృశ్యానికి వచ్చేసాము. కానీ కొద్దిగా సమ్మర్ ఉంది కదండి, వాటర్ లెవెల్ ఒక కోత అంతా తగ్గినట్టుంది. అయినా సరే మనం వదులుతామా? మా మిత్రుల కోసం, మా ఇంద్రధనుసు మిత్రుల కోసం ఇంకా ముందుకెళ్ళాం. సాపరాయి అంటారు చూసారా, అలాంటిది పెద్ద రాయి పరిసి ఉందండి మన మిత్రుల కోసం. రండి రండి మీకోసం అన్నట్టుగా. ఈ రాయి ఉంది చూసారా, సుమారుగా అరెకరం ఉంటుందండి. నేను ఎప్పుడు చూడలేదండి బాబు ఇంత పెద్ద రాయ.
ఏమన్నాను?
మొత్తం నీళ్ళు తప్ప, నీ రాయి తప్ప నీరేం కనబడట్లేదు ఇక్కడ.
ఇదిగో ఇది చూడండి,
ఏముంది, కన్నం పడింది. కన్నాలు వాటర్ పడి చెక్కారంట, చెక్కారు.
చెక్కారు, పురాతన శిల్పులు చెక్కారు.
అవును, పూర్వకాలం శిల్పులకి పనే ఉండేది కాదు కదా, మనకులాగా కెమెరాలు భుజాలు నేర్చుకుని తిరుగుతున్నట్టుగా వాళ్ళ సుత్తి శాన పెట్టుకుని తిరిగేవారు.
ఆ,
పోకిరి సినిమాలో రైటర్ గారు ఇక్కడికి వచ్చి రాసి ఉంటారు, గలగల పారుతున్న గోదారిలా అనే పాట ఇక్కడే రాసినట్టున్నారు. ఈ సౌండ్లకి అలాగ అనిపిస్తుంది నాకైతే. ఈ వాటర్ చాలా చల్లగా ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడ చాలా సుడిగుండాలతో కూడుకుని ఉంది. ఈ రాయ ఈ వాటర్ ఫ్లోకి కొట్టుకొచ్చిందా లేకపోతే మా ఇంద్రధనుసు స్టూడియో కోసం కొట్టుకొచ్చిందా అన్నట్టుగా ఉందండి ఇది. చాలా వాటర్, మూడు వంతులు వాటర్ తగ్గిపోయింది ఇక్కడ.
ఆ,
వాటర్ చాలా వాటర్ ఉంది, ఎంత వాటర్ ఇక్కడ వాటర్ కాదు, ఈ బాయ్ ఎంత వాటర్, Full water.
ఓకే.
అలా చెప్తాను.
లొకేషన్ అయితే రాయితోటి
ఎవర్ గ్రీన్
ఎంజాయ్ చేస్తే ఇక్కడ.
ఇక్కడ బాగుంటుంది నాగేష్,
అవునా? సూపర్.
ఇక్కడ బాగుంటది.
ఇక్కడ వరకు బాగుంది. అవును,
ఇదే ఎక్కకూడదు కానీ కొట్టుకుపోతాం, సమస్య లేదు అసలు.
తెలుసు తెలుసు. ఆ,
అలా బాబు సూపర్ లొకేషన్ చూపించబోయా నగేష్, నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటి లొకేషన్.
చాలా బాగుంది నిజంగా. ఇది ఆ సౌండ్ చూస్తుంటే నాకు అసలు
నాకు అసలు అయితే రెండు కళ్ళు కాదు కదా, ఇంకో రెండు కళ్ళు ఎవడన్నా అద్దెకి ఇస్తే పెట్టేసుకుందాం అనుకుంటున్నా, ఎంత రేట్ అయినా సరే.
దిగాలని ఉంది కానీ నిజంగా కొద్దిగా డేంజర్ ఇది కనిపిస్తుంది.
దిగితే ఇంకేం ఉండదు, దిగితే ఇంకా ఓం నమ శివాయ, ఇంకా దిక్కకూడదు.
వెళ్ళిపోతా అక్కడ. ఆ, అవును.
ఓకే ఫ్రెండ్స్, ఇంత అందమైన లొకేషను మీ ముందుకు తీసుకొచ్చినందుకు మేము చాలా ఆనందపడుతున్నాం. మీరు కూడా ఆనందపడతారని కోరుకుంటున్నాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ దిగే సాహసం మట్టుకి చేయవద్దు దయచేసి. వర్షాకాలంలో మాత్రం అస్సలు రావద్దు, కేవలం శీతాకాలంలోనే రండి. చాలా చాలా డేంజరస్ అండి, అస్సలు దిగకూడదు. దిగేమా అంతే సంగతులు. అస్సలు చాలా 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 రిస్క్, చాలా ఓవర్ఫ్లో ఉంది, చూసి ఆనందించాలి. ఫ్రెండ్స్, మీరు తీసుకొచ్చిన ఫుడ్ ఐటమ్స్ ఈ నీటిలో దయచేసి వేయవద్దు. ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ కానీ, డిస్పోజల్ గ్లాసులు కానీ, తాగేసిన డ్రింక్ బాటిల్స్ కానీ ఏవి కూడా దయచేసి వాగులో వేయవద్దు. అన్నీ కలిపి ఒక బ్యాగ్లో వేసి దగ్గరలో ఉన్న డస్ట్బిన్లో వేసి పర్యావరణాన్ని కాపాడండి. మన వంతు సహాయాన్ని చేయండి, మా మనవి.
ఇంత దూరం వచ్చి అస్సలు వాటర్లో దిగకూడదని కొంతమందికి ఉంటుంది. అయితే కొద్దిగా ఈ ప్లేస్ కాకుండా కొద్దిగా వెనకాల అక్కడైతే మనం దిగచ్చు. అక్కడ దిగి మనం స్నానం అది చేయొచ్చు. కానీ ఈ ప్లేస్లో అయితే అస్సలు దిగకూడదు.
ఈ పూతిగుంట వాటర్ ఫాల్ చూస్తుంటేనే మనసులో ఉన్న బాధలన్నీ తొలగిపోయి, ఆలోచనలన్నీ జీరో అయిపోయి, ఫార్మేట్ చేసిన మొబైల్ ఫోన్ లాగా అయిపోతుందండి మనసు అంతానే. మళ్ళీ ఫ్రెష్గా కొత్త సీల్ పీస్ ఐఫోన్లో తయారైపోతుంది. అంత ఆహ్లాదకరంగా, ఆనందకరంగా చాలా బాగుంది. మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేసి నీటిలో దిగకుండా జాగ్రత్త వహించి ఎంజాయ్ చేయండి. మీరు కూడా అడ్వైజ్ ఏంటంటే, దయచేసి సినిమాల్లోనూ లేకపోతే ట్రిక్స్ చూపించినట్టుగా మీరు సాహసాలు అవి చేయకండి. వాగులు దాటడం, కర్రలు పట్టుకుని ఇక్కడి నుంచి అటేపు జంప్ చేయడం అలాంటివి దయచేసి చేయవద్దండి.
నీటిలో దిగ్గకుండా అటేపు దిగినా ఇక్కడ మాత్రం ఎంజాయ్ చేయొచ్చు. అంత పెద్ద రాయి. కూర్చో. ఇక్కడ
వద్దు జాగ్రత్త.
ఇంకా ఇక్కడ పడితే మామూలుగా అది
ఎలా ఉందో అసలు ఏమైనా తెలుస్తుంది ఇక్కడ?
లోతు తెలియట్లేదు.
అంత స్పాట్ అయిపోతుంది అనమాట.
ఇక్కడ పడ్డాడంటే ఇంక డౌటే, డౌట్ లేదు, కిందకి వెళ్ళిపోతాడు.
అసలు దిక్కకూడదండి. వచ్చామా, ఎంజాయ్ చేసామా, భోజనం చేసి వెళ్ళామా అన్నట్టు ఉండాల.
పడ్డాడు అంటే అంటున్నాను.
అస్సలు ఈ నీటిలో దిక్కకూడదు. కానీ చూడాలి జీవితంలో ఒకసారి అన్న.
అవును చూడాలి, అదే చెప్తున్నాను.
మా Indradhanussu Studios లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
ఏమండో, కామెంట్ చేయడం మర్చిపోకండి.